మొదటి ఆరు నెలల్లో మీరు అన్నట్టు తల్లిపాలు తప్ప ఇంకేది కూడా అందించాల్సిన అవసరము పిల్లవాడికి లేదా పాపకి లేదు. సో దాన్ని ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అని అంటూ ఉంటాము. సో అటువంటి టైంలో నీళ్లు కూడా అందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తల్లిపాలలో మీరు ఆల్ ఆల్ చూసారంటే ఆల్మోస్ట్ డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం వరకు కూడా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది. సో అన్ని విధమైన ఏదైతే పిల్లవాడికి అవసరమైన న్యూట్రియంట్స్ ఉంటాయో అవన్నీ కూడా తల్లిపాలలో మనకి లభిస్తాయి. వీలైనంత వరకు తల్లిపాలు అనేది మీ పిల్లవాడికి అందిస్తే రోగ నిరోధక శక్తి అంటాం, అంటే ఇమ్యూనిటీ పవర్, అంటే ఎటువంటి జబ్బు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి, దాన్ని పోరాడే శక్తి అనేది తల్లిపాలు ఎక్కువ ఇచ్చిన పిల్లలకి ఆ రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుందనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన ఒక study. One and half year లేదా టూ ఇయర్స్ వరకు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేస్తే, తల్లిపాలు కంటిన్యూ చేస్తే అటువంటి పిల్లలకి ఐక్యూ లెవెల్స్ అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయనేది కూడా వైజ్ఞానికంగా ప్రూవ్ అయిన ఒక స్టడీ.